A P EdCET or B Ed admission process సంబంధించి ప్రజెంట్ మనకు ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం వాళ్ళకి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అండ్ అదేవిధంగా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం, పేమెంట్ చేయడం అయితే కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. సో మనకు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అయితే ఉంటుంది. Web options as per schedule ప్రకారం thirteenth September twenty twenty five నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. So once web option start అయిన తర్వాత మేము ఆ టాపిక్ గురించి డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. అండ్ ఎవరైతే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందా లేదా అనేది యాక్చువల్గా అయితే వెబ్సైట్లో స్టేటస్ రూపంలో మనకు తెలుసుకోవాల్సి ఉంటుంది. బట్ మనకు స్టేటస్లో ఎటువంటి అప్డేట్స్ లేవు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా రిజిస్టర్ మొబైల్ నెంబర్కి, మెయిల్కి వాళ్ళ అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. సో రిజిస్టర్ చేసుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగానే మీ యొక్క మెయిల్ ఐడి కనుక రిజిస్ట్రేషన్లో కరెక్ట్గా ఇచ్చినట్లయితే మీ మెయిల్ ఐడికి వాళ్ళు ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. సేమ్ టైం మీ మొబైల్ నెంబర్కి కూడా మెసేజ్ అయితే చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ కంప్లీటెడ్ అంటూ అండ్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అంటూ. ఆ విధంగా మీకు మెయిల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ ఇంకో థింగ్ వచ్చేసి ఏంటంటే ఇఫ్ మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే సో వాళ్ళకి మెయిల్ రూపంలోనే చెప్తున్నారు, మెసేజ్ రూపంలో కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు, రీఅప్లోడ్ your documents అంటూ. సో ఆ పర్టికులర్గా రీఅప్లోడ్ డాక్యుమెంట్స్ అని వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే రీఅప్లోడ్ చేసుకోండి. ఇఫ్ మీకు రీఅప్లోడ్ your documents అని వచ్చినట్లయితే సో మీరు రీఅప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రీఅప్లోడ్ డాక్యుమెంట్స్ రాని క్యాండిడేట్స్ రీఅప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. వెరిఫైడ్ అయిన క్యాండిడేట్స్ కానీ అండ్ వెరిఫికేషన్ కంప్లీట్ అని వచ్చిన క్యాండిడేట్స్ కానీ డైరెక్ట్గా వెబ్ ఆప్షన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే రీఅప్లోడ్ అని రావడం జరిగిందో వాళ్ళైతే as early as possible reupload చేయండి. రీఅప్లోడ్ చేయడానికి ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, రీఅప్లోడ్ డాక్యుమెంట్స్ అండ్ ఇన్ఫర్మేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఈ యొక్క ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయాలి. వన్స్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనం మనకు సంబంధించి సర్టిఫికేట్స్ రీఅప్లోడ్ చేయడానికి ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం వ్యాలిడేట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో మీకు కనుక ఎడిట్ ఆప్షన్ వచ్చినట్లయితే, అంటే మీకు మెయిల్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ రీఅప్లోడ్ your documents అని మీకు వాళ్ళు కన్వే చేసినట్లయితే అప్పుడు మీకు డైరెక్ట్గా ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. మీకు ఏ డాక్యుమెంట్ అయితే రీఅప్లోడ్ చేయమంటారో దానికి సంబంధించిన ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. దాంట్లో మీరు మెమోస్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లైక్ మీరు క్యాస్ట్ సర్టిఫికేటా, ఇన్కమ్ సర్టిఫికేటా, మీకు సంబంధించిన మెమోస్ అనేది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ కొంతమంది క్యాండిడేట్స్ వచ్చేసి ఏంటంటే సో మీరు ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్లయితే మీకు కొన్ని స్క్రీన్ పైన కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే డిస్ప్లే అవుతాయి. లైక్ ఏంటంటే so your you are pending for verification అని ఉంటుంది. కొందరికి పెండింగ్ ఫర్ వెరిఫికేషన్ అని ఉన్నట్లయితే మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా వాళ్ళు కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు వెరిఫై చేయలేదన్నమాట. సో వెరిఫై చేసే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మెసేజ్ కానీ మెయిల్ కానీ రాని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి ఇంకా వెరిఫికేషన్ కంప్లీట్ కాలేదు అని అర్థం. పెండింగ్ ఫర్ వెరిఫికేషన్ అని ఉన్నట్లయితే మీరు వెరిఫికేషన్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే సో ఆల్రెడీ కంప్లీట్ అయిన స్టూడెంట్స్కి ఏంటి అంటే you are not eligible అని అయితే రావడం జరుగుతుంది. So you are not eligible అని వస్తుంది. You are not eligible అంటే మీనింగ్ సో మీరు కరెక్షన్ చేసుకోవడానికి not eligible. దాని ప్రకారం ఆల్రెడీ మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి you are not eligible అనేది రావడం జరుగుతుంది. సో ఇలా ఎర్రర్ ఏమొచ్చినా కూడా మీరు పెండింగ్ అని వచ్చినా కూడా లేదా ఆల్రెడీ వెరిఫైడ్ అని వచ్చినా కూడా, you are not eligible అని వచ్చినా కూడా మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ని రీఅప్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మన యొక్క ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ పైన క్లిక్ చేయగానే సో మనకు ఈమెయిల్ రూపంలో, మెసేజ్ రూపంలో వాళ్ళు రీఅప్లోడ్ డాక్యుమెంట్ అని ఇచ్చారు కాబట్టి ఆ విధంగా రీఅప్లోడ్ డాక్యుమెంట్ వచ్చిన క్యాండిడేట్స్కి ఇలా ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో రీఅప్లోడ్ డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత క్యాండిడేట్ సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవాలి ప్రొఫైల్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. అండ్ ఆ తర్వాత సో మీకు సంబంధించిన లాస్ట్ సెవెన్ ఇయర్స్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మీరు డిగ్రీ ఎక్కడ చదివారు, ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఆ థింగ్స్ కూడా మీరు ఒకసారి అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. లైక్ మీరు ఎస్ఎస్సీ మెమో అప్లోడ్ చేయాలా, ఇంటర్ మెమో అప్లోడ్ చేయాలా, డిగ్రీ మెమో అప్లోడ్ చేయాలా, or caste income missing upload చేశారా, వాటికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. మాకు సంబంధించి ఏంటంటే సో మా యొక్క degree memo and P G memo upload చేయమని అయితే మాకు mail రావడం జరిగింది. సో మేము ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అయితే ఉపయోగించుకుంటున్నాము. ఒక డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి ఓటీపీ ఎంటర్ చేసి సో నెక్స్ట్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే డైరెక్ట్గా మీకు ఏ డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయమని చెప్తుందో ఆ డాక్యుమెంట్కి సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మాకు డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయమని జరిగింది. ఇక్కడ మనం అప్లోడ్ చేసే రీఅప్లోడ్ చేసే డాక్యుమెంట్ యొక్క సైజు కూడా వన్ ఎంబీ కంటే బిలో ఉండేటట్టయితే సెట్ చేసుకోవాలి. సో మీ దగ్గర మొబైల్ ద్వారా క్యాప్చర్ చేసుకున్న పిక్చర్స్ అన్నింటిని వన్ ఎంబీ బిలోకి ఉండే విధంగా ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి, సేమ్ టైం దాన్ని పీడిఎఫ్ లాగా ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా స్కామ్ స్కానర్ ద్వారా కూడా మీరు ఈజీగా మీకు సంబంధించిన సైజ్ అయితే రెడ్యూస్ చేసుకోవచ్చు. టోటల్గా ఇక్కడ ఏదైతే రీఅప్లోడ్ చేయమన్నారో రిలవెంట్ డాక్యుమెంట్ అనేది మాకు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. బీఏకి సంబంధించి లిటరేచర్ కానీ లేదా ఎంఏ ఇంగ్లీష్కి సంబంధించి కానీ డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయమన్నారు. సో ఎందుకు అప్లోడ్ చేయమన్నారంటే సో మేము బీఎస్సీకి సంబంధించిన మెమో మాత్రమే అప్లోడ్ చేసాము. బట్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇంగ్లీష్ మీద మేము వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి సో ఈక్వాలిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయమని చెప్పారు. సో ఆ తర్వాత మనం ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మన యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి అప్లోడ్ చేయాలి. ఇక్కడ మాకు వచ్చేసి ఏంటంటే ఎంఏకి సంబంధించింది అప్లోడ్ చేయమన్నారు కాబట్టి సో మేము టోటల్గా మాకు సంబంధించిన ఆల్ మెమోస్ కూడా అప్లోడ్ చేయొచ్చు. సో డిగ్రీకి సంబంధించిన C M M and C M M and P C అనేది అప్లోడ్ చేయొచ్చు, లేదా ఒరిజినల్ డిగ్రీ ఏదైతే ఉంటుందో దాన్ని అప్లోడ్ చేయొచ్చు. తర్వాత పీజీకి సంబంధించిన సిఎంఎం అండ్ పీసీ అనేది అప్లోడ్ చేయొచ్చు. ఇవి పీసీ సిఎంఎం మీ దగ్గర లేదనుకుంటే డిగ్రీకి సంబంధించిన ఆల్ షార్ట్ మెమోస్ అనేది అప్లోడ్ చేయాలి. పీజీకి సంబంధించిన ఆల్ షార్ట్ మెమోస్ అనేది మనం పీడిఎఫ్ ఫార్మాట్లో కన్వర్ట్ చేసుకొని చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే మేము చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మాకు సంబంధించిన సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత సో మీరు అప్లోడ్ చేసింది పర్ఫెక్ట్గా ఉందా లేదా తెలుసుకోవడం కోసం ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఒకసారి దాని యొక్క ప్రివ్యూ అయితే వెరిఫై చేసుకోవాలి. ప్రివ్యూ వెరిఫై చేసుకున్న తర్వాత ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మీ యొక్క ప్రివ్యూ అనేది వెరిఫై చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే are you sure అనేది అడుగుతుంది. జస్ట్ ఎస్ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. లేదా మీరు ఒకసారి ప్రివ్యూ అనేది క్రాస్ చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసామా లేదా అనేది చూసిన తర్వాత మీరు సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. మేమైతే పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎస్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. మనం ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా your document is successfully submitted అనేది రావడం జరుగుతుంది. సబ్మిటెడ్ వచ్చినట్లయితే సో మీకు సంబంధించి ప్రజెంట్ డాక్యుమెంట్స్ రీఅప్లోడ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మనకు సంబంధించిన వెరిఫికేషన్ mail అనేది మళ్ళీ రావడం జరుగుతుంది. దానికోసం వెయిట్ చేయాలి. సో మీ యొక్క వెరిఫికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టయితే so your verification is successfully done అని చెప్పడంతో పాటు అండ్ మీ వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్టుగా మీకు mail ద్వారా కానీ మెసేజ్ రూపంలో కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. వెబ్ ఆప్షన్ సంబంధించిన డీటెయిల్ వీడియో అనేది వన్స్ వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ కాగానే మేము డీటెయిల్ వీడియో చేస్తాము. అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి.